నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
చాలా మంది ప్రేక్షకులు అడుగుతున్నారు, ఇప్పుడు చదువుకుంటాము, తర్వాత ఉద్యోగాలు చేయాల్సిన వయసు వచ్చేస్తుంది. సో ఉద్యోగం కోసం రకరకాల ఏమంటారు జావాలు, ఉప్మాలు అని చెప్పి చాలా చాలా స్టడీస్ ఉన్నాయి. సో ఇవన్నీ చదువుతారు, మళ్ళీ ఎంట్రన్స్ ఎగ్జామ్లు రాస్తున్నారు, అయినా ఉద్యోగాలు రావట్లేదు గురుగారు. పాపం చాలా మంది ఇదే ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. సో ఉద్యోగం త్వరగా రావాలంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే మంచిదంటారు? ఏది మంచిది? ఎలా ఉద్యోగం సంపాదించుకోవాలి? చెప్పండి గురుగారు.
దేనికైనా కానీ శుక్రుడు అనుకూలంగా ఉండాలి.
ఉమ్,
శుక్రుడు ఏంటంటే జనాల ఆకర్షణ ఇస్తాడు.
ఉమ్,
మనం ఉద్యోగం చేస్తున్నాము అంటే జనాల ఆకర్షణ ఉండాలి కదా. ఇప్పుడు ఉదాహరణకు అమ్మ నాన్న తీసుకుందాం, పంపించాలి కదా ముందు.
ఉమ్, అవును. ఉమ్,
నువ్వు ఆడపిల్లవైనా ఉద్యోగం చేయి, మగవాళ్ళు చేస్తున్నారు కదా నీకేమైంది, అన్నిట్లో ఆడవాళ్ళు సమానంగా ఉండాలి అని నిన్ను పంపించాలి.
ఉమ్, అవును.
పెళ్ళయి ఉంటే భర్త పంపించాలి, చేసుకో ఏం కాదు, ఇద్దరం చెరొక రూపాయి సంపాదించుకుందాం.
ఉమ్, ఉమ్,
అత్తామామలు కూడా అంతే, చేసుకోపో వాడి కొద్ది తోడుంటావు అని పంపించాలి.
ఉమ్,
ఇలా ముందు ఇంట్లో వాళ్ళు మనకు అనుకూలంగా ఉండాలి, దానికి శుక్రుడు కారణం.
అవును. ఉహు,
తర్వాత మనం ఈ న్యూస్ ఛానల్కి వచ్చాం.
ఉమ్.
ఇక్కడ నిన్న అపాయింట్మెంట్ చేసుకున్నవారు, నిన్నంటే మనం నిన్నని లెక్కేసుకోకు, జనరల్గా చెప్తున్నాము, అంటే జనానికి అర్థం కావాలి, నీకు అర్థం కావాలి అని.
మధ్యలో నన్నే లాగుతున్నారా? ఓకే. మీకు అర్థం కావడానికి నన్ను ముంచేస్తున్నారండి ఇక్కడ. ఓకే, చెప్పండి గురుగారు.
అలా బాస్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అపాయింట్మెంట్ చేసుకున్నవారు ఎవరైతే ఉన్నారో ఆయన మిమ్మల్ని ఆకర్షించగలగాలి.
ఉమ్, ఉమ్,
అంటే ఈ అమ్మాయి పెట్టుకుంటే బాగా యాంకరింగ్ చేయగలదు, బాగా న్యూస్ చెప్పగలదు, ఇలా వారి పరిధిలో ఏదైతే మీతో అవసరం ఉంటుందో అవన్నీ చేయగలదు, ఈ స్టూడియోకి మంచి పేరు తేగలదు అనే కాన్ఫిడెంట్ వాళ్ళకి రావాలి.
ఉమ్, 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 అవును.
అలా రావాలి అంటే శుక్రుడు మీకు అనుకూలంగా ఉండాలి, శుక్రగ్రహం అనుగ్రహం ఉండాలి మీకు.
ఉహు, ఉమ్,
ఇలా ఇక్కడికి వచ్చాము, జాయిన్ అయ్యాము, మన ఈ మొత్తం కూడా రిలీజ్ అయినాయి.
ఉమ్,
మీరు చెప్పిన ప్రతిదీ న్యూస్ కావచ్చు, యాంకరింగ్ కావచ్చు, అన్నీ జనాల్లోకి వెళ్ళిపోయినాయి.
ఉమ్,
యూట్యూబ్లో నుంచో డైరెక్ట్ టీవీలో నుంచో వెళ్ళినాయి.
ఉమ్,
ఆమె బాగా చెప్తుందిరా, చాలా బాగా అడుగుతుంది క్వశ్చన్స్ అనేది మళ్ళీ జనాల్లోకి వెళ్ళిపోవాలి కదా, వ్యూవర్స్ ఉండాలి కదా, లైకులు కొట్టాలి కదా, సబ్స్క్రైబ్ చేయాలి కదా, తద్వారానే కదా మళ్ళా మెయిన్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన దాకా పోయి, ఆయన కంటే పైన బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన దాకా పోయేది.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఎస్. ఉమ్,
అంటే ఒక్క మనిషి ఎంతమందిని మెప్పించాలి జనాల్ని, ఒక్కరే, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు.
ఉమ్, అవును. ఉమ్, అవును గురుగారు.
మళ్ళీ అచ్చంగా ఆడవారిని తీసుకున్నాను మగవాళ్ళు వేస్ట్ అని అనుకోవద్దు, ఎవరైనా కావచ్చు.
ఉమ్,
జనాల్లోకి వెళ్ళి సంపాదించాలి, జనాల్లో పేరు తెచ్చుకోవాలి అనుకున్న వారు ఎవరైనా సరే శుక్రుడి అనుగ్రహం కలగాలి.
ఉమ్, ఉహు,
అలా ఉన్నట్లయితే జనాల ఆకర్షణ బాగా ఉంటుంది.
ఉమ్,
శుక్రుడు రాక్షసుల గురువుగా చెప్తారు.
హ్మ్.
అయినా సరే రాక్షసత్వాన్ని కూడా తీసివేయగలడు, దైవత్వాన్ని ఇవ్వగలడు శుక్రుడు మళ్ళీ.
హ్మ్. హుహు.
కాబట్టి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే జనాకర్షణ బాగా కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానికోసంగా తాపత్రయపడుతూ ఉండాలి.
హ్మ్.
అంటే మన జాతకంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, ఎవరు అంటే కొన్ని కొన్ని గ్రహాలు పాపగ్రహాలు శుక్రుడిని చూస్తూ ఉన్నాయా, శుక్రుడు ఉండాల్సిన స్థానం కంటే వేరే గ్రహాలతో ఉన్నారా, ఇటువంటి అనేక రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుక్రుడు ఒక్క జాతకాన్ని తీసుకుంటే ఒక్కొక్క రకమైన
హుహు. ఒక్కొక్కరి జాతకంలో ఒక్కొక్క దిశలో ఉంటారు శుక్రుడు. హ్మ్.
ఉంటుంది, స్థానాలు ఉంటాయి.
హ్మ్.
దాన్ని బట్టి లెక్క వేసి శుక్రుడు బాగలేకపోతే పరిహారాలు చేసుకోవడం, బాగుంటే బాగుంది, చిన్న చిన్న రెమెడీస్ చేసుకో ఇంకా బాగుంటుంది అని చెప్పడం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఎటు తిరిగి శుక్రుడి అనుగ్రహం ఉండాలి.
హుహు. హ్మ్.
అంతేకాకుండా గురుడి అనుగ్రహం కూడా ఉండాలి.
హ్మ్.
గురువు గారుల అనుగ్రహము, ఇలా గురుగ్రహం యొక్క అనుగ్రహము ఇవి కూడా కలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది.
ఈ శుక్రుడు అనుగ్రహం ఉండాలంటే ఏం చదువుకుంటే మంచిదంటారు గురుగారు? స్తోత్రాలు ఇలాగా.
స్తోత్రాలు అంటే ముందు నవగ్రహ ప్రదక్షిణం చేయాలి.
హుహు.
దానికి శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు ఏమన్నా వస్తే చదువుకోవచ్చు. ఏదీ రాదు నాకు చదివే లేదు, నేను వ్యాపారం ఏదో చేసుకుంటూ బతుకుతా, లేదు కూలి చేసుకుంటూ బతుకుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూలివాడికి కూడా మళ్ళీ యజమాని వీడు బాగా చేస్తున్నాడు పని అనేది ఉంటుంది కదా, కూలి చేసేటువంటి వాడికి కూడా.
అవును. హ్మ్.
సరే, ఆయనకు కూడా అనుగ్రహం అంటే జనాల యొక్క దృష్టి పడాలి కదా ఆయన మీద కూడా.
శుక్రుడు అనుగ్రహం ఉండాలి. హ్మ్.
ఆయన పెట్టుకుంటే నీట్గా పనిచేస్తాడు, చిన్న పని ఊడి చల్లే పని అయినా సరే బాగా చేస్తాడు, మంచిగా ఊడి చల్లుతారు అనేది అయినా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
సో అటువంటి మన నాకేం చదువు రాదు అంటే నవగ్రహాల్లో శుక్రుడు గ్రహం ఒకటి ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందో తెలియకపోతే అక్కడున్న అర్చకుణ్ణి అడిగి తెలుసుకొని దానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని చేస్తూ ఉన్నా చాలు, చక్కగా ఆ యొక్క శుక్రుడి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా.